హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు గారెలు స్పెషల్ చేస్తున్నాను అనమాట. చాలా రోజులైంది ఫ్రెండ్స్ గారెలు చేసి, అందుకనే గారెలు చేస్తున్నాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే అప్పుడే మిక్సీ పట్టి చేశాను అనమాట మినపప్పు. ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్, ఎలా చేస్తున్నానో వీడియోస్ చూడండి. నచ్చితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నచ్చకపోతే లైక్ చేయండి, ఓకేనా? చూడండి ఎలా చేస్తున్నాను నేను. కొంతమంది అయితే చేయి మీద చేస్తారనమాట, నేనేమో కవర్ మీద చేస్తున్నాను. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేస్తారు. ఇలా అయితే మీకు ఈజీగా ఉంటుంది, ట్రై చేయండి ఒకసారి. చూడండి నేను ఎలా చేస్తున్నానో కవర్ మీద, ట్రై చేయండి ఫ్రెండ్స్. వాటర్ కొంచెం తడుపుకోవాలన్నమాట, తడుపుకుంటే ఈజీగా వచ్చేస్తుంది మన చేతికి. చూడండి ఎలా చేస్తున్నాను. అంటే కొంచెం ఉప్పు మిక్సీ పట్టేటప్పుడు ఉప్పు వేయకూడదు, మిక్సీ పట్టిన తర్వాత ఉప్పు వేయాలి, లేకపోతే మెత్తగా అయిపోద్ది, ఇంకా మనం పునుగులు వేసుకోవడమే. అందుకనే జాగ్రత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఎలా చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా చేస్తున్నానో. మా పిల్లలైతే చేసిన తర్వాత ఇష్టంగా తిన్నారు, బాగున్నాయని. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్.
బా
ఎందుకంటే ఫ్రెండ్స్ నేను మిర్చి, కరివేపాకు అవి వేయలేదు, ఉల్లిపాయలు వేస్తారు కొంతమంది, అవన్నీ ఏమి వాడలేదన్నమాట. మా పిల్లలు తినరు, తీసి పడేస్తారనమాట, మంట మంటగా ఉంటుందేమోనని. అందుకనే అవి ఏం వాడకుండా ఒట్టి మినపప్పుతోనే చేశానన్నమాట. మినప్పిండితో గారెలు బాగుంటాయి, ట్రై చేయండి. పిల్లలకి అలాగే చేసి పెడితే ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే.
బా
మనం గారెలు చేసేటప్పుడు ఫ్రెండ్స్ జల్లెడ జల్లెడ పెట్టుకోవాలి పక్కన. జల్లెడలో కొంచెం నాలుగు న్యూస్ పేపర్లు పెట్టుకొని దాంట్లో గా మనం చేసిన గారెలు వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ దాకా ఉంచేస్తే మనం నూనె అంతా అవి నూనె అంతా పీల్చేసుకుంటుంది అనమాట.
ఏ ఫోన్ తగ్గిదిరా వీడియో కాడో మారియో వీడియో కాడో
మనకి ఇంకా గారెల్లో నూనె ఉండదు, మనకు ఇబ్బంది ఉండదు అనమాట. లేకపోతే ఇంకా వాటర్ ఎక్కువ తాగొచ్చు, మనం తాగే అవకాశం ఉంటుంది. అందువల్ల న్యూస్ పేపర్ వాడితే అదంతా పీల్చేస్తుంది అనమాట, మనకి ఇబ్బంది ఉండదు, చిన్నపిల్లలు తిన్న ఇబ్బంది ఉండదు, ఆయిల్ ఫుడ్ కదా. చూడండి ఫ్రెండ్స్ నేను ఎలా చేశాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియోస్ చూడండి ఎలా ఉన్నాయో. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోస్ చూడండి. షార్ట్ వీడియోస్ చాలామంది చూడట్లేదు, వీడియోస్ చూసి కామెంట్ చేయండి. ఉంటాను ఫ్రెండ్స్, అందరికీ బాయ్. మర్చిపోకండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి మన ఛానల్ని, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అందరికీ, ఉంటాను మరి, లైక్ చేయండి.